నమస్తే. జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలకు గల కారణమేమిటి? ఇంత ఘోర ఓటమి చవి చూడటానికి తావు తీసినటువంటి పరిస్థితులు లేదా నిర్ణయాలు లేదా తప్పిదాలు ఏమిటి అనే విషయాన్ని సంపాదకీయం అందించారు రాఘవ్ శర్మ గారు. వారు తెలిపినటువంటి వివరాల ప్రకారం మీకు ఈ విశ్లేషణ అందజేస్తూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఎన్నికల ఫలితాలు అందరి అంచనాలను తలక్రిందులు చేశాయి. గడిచిన 2019 శాసనసభ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 151 సీట్లు కట్టబెట్టడం జరిగింది జనం. ఆ తర్వాత ఇప్పుడు why not 175 అంటూ రంగంలోకి దిగినప్పటికీ కూడా కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితం చేశారు. ఒకానొక దశలో సింగిల్ డిజిట్కే పరిమితమయ్యే ప్రమాదం కూడా పొంచి ఉండే, కానీ ఎలాగోలాగా డబుల్ డిజిట్ని సొంతం చేసుకుంది వైఎస్ఆర్సీపీ. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని కూడా ఓటర్లు ఇలాగే 23 అనే నెంబర్ దగ్గర ల్యాండ్ చేయించారు. సో ఈ తడప అదే ఓటర్లు ఎన్నికల ఫలితాలను తారుమారు చేశారు. రెండు విడతలుగా ఇంత భారీ తేడాతో ఈ ఫలితాలు వెలువడ్డాన్ని చూస్తే వీరి పాలనలో ప్రజల జీవితాలు మెరుగుపడకపోగా మరింత అధ్వాన్నంగా తయారయ్యాయనే ప్రజల అసంతృప్తి ఎన్నికల యొక్క ఫలితాల రూపంలో తేటతెల్లమవుతోంది అంటున్నారు రాఘవ్ శర్మ గారు. వారు అందించినటువంటి మొత్తం సమాచారాన్ని మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. ఏ ప్రభుత్వానికైనా రెండు ప్రధానమైన బాధ్యతలుంటాయి. ఒకటి ప్రజల సంక్షేమం, రెండవది శాంతి భద్రతల పరిరక్షణ. సంక్షేమం పేరుతో నగదు బదిలీ ద్వారా ఎన్నికల్లో ఓటర్లను తమ వైపు తిప్పుకోవచ్చనే విధానం తెలుగుదేశం పాలనలో మొదలైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధానాన్ని అనుసరించడంతో చేదు ఫలితాలను చవిచూడాల్సి వచ్చింది. నవరత్నాలు అనే పేరుతో సంక్షేమ పథకాల కోసం 2,70,000 కోట్ల రూపాయలను వెచ్చించారు. ఇది పూర్తిగా అనుత్పాదక వ్యయమే కాకుండా తాత్కాలిక ఉపశమనం కూడా కాదు. అంతేకాదు, దీర్ఘకాలిక ప్రయోజనాలు కల్పించేటటువంటి ఎలాంటి పథకాలు కూడా వైకాపా గవర్నమెంట్ ప్రవేశపెట్టలేకపోయింది. ఇక మద్య నిషేధం ఏమైంది? 2019 ఎన్నికలకు ముందు సంపూర్ణ మద్య నిషేధం అమలు చేస్తామని చెప్పి ఎన్నికల ముందు వైసీపీ హామీ ఇచ్చి, చాలా బలంగా హామీ ఇచ్చి ప్రతి చోట చెప్పి గెలిచాక దశల వారీగా తగ్గిస్తానని మాట మార్చింది. కరోనా లాక్డౌన్ సమయం వరకు ఆయాచితంగా లభించిన మద్య నిషేధాన్ని లాక్డౌన్ అనంతరం ఎత్తివేసి మళ్ళీ మద్యం షాపులు తెరిచారు. ఫలితంగా ఒక అమ్మఒడి పథకాలకు ఇచ్చే నిధుల్లో చాలా భాగం మద్యం రూపంలో తిరిగి ప్రభుత్వ ఖజానాలోకి జమైపోయాయి. విద్యా వైద్య రంగాలను ప్రజలకు చేరువ చేసుంటే కొంత ప్రయోజనమైనా ఉండేది. చాలామందికి తెల్ల రేషన్ కార్డులను రద్దు చేయడం వల్ల దాంతో వచ్చేటటువంటి వైద్య సదుపాయాన్ని కోల్పోయారు వారు. బియ్యం ఉచితంగా ఇచ్చినంత మాత్రాన ఒట్టి బియ్యాన్ని తిని బతకలేరు కదా. మిగతా సరుకుల ధరలు అమాంతంగా పెరిగిపోతూ ఉంటే దానిపైన ప్రభుత్వానికి అదుపు లేకుండా పోయింది. ఇంకా ఉద్యోగులపై వ్యతిరేక ప్రచారం అనే విషయం కూడా ఇక్కడ చూసుకోవాలి. పరిపాలనలో ఉద్యోగులు కీలక పాత్ర పోషిస్తారు. అలాంటి ఉద్యోగుల పట్ల అధికారంలో ఉన్న ప్రభుత్వాలు వ్యవహరించే తీరు మొత్తం ఓటర్లను ప్రభావితం చేస్తుంది. ఉద్యోగులు ఎక్కువ జీతాలు తీసుకుంటున్నారని, అది ఖజానాపై పెను భారం అవుతుందని అధికార పార్టీ నాయకులు ప్రచారం మొదలుపెట్టి ఉద్యోగుల పట్ల ప్రజల్లో ఒక వ్యతిరేక భావాన్ని కల్పించడానికి ప్రయత్నించారు. రాష్ట్ర విభజన తర్వాత అంటే 2014 నుంచి 2019 వరకు సాగిన తెలుగుదేశం పాలనలో ఉద్యోగుల పట్ల ప్రభుత్వం వ్యవహరించిన తీరుకు నిరసనగా శాసనసభ ఎన్నికల ఫలితాలను వారు ప్రభావితం చేశారు. ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో కూడా వారు అదే విధంగా ఫలితాలను ప్రభావితం చేశారు. ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి డిఏ గత 6 ఏళ్లుగా ఇవ్వలేదు. జీతాలు కూడా ఏ నెలకు ఆ నెల టైంకి పడని పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగాల్లో నియామకాలను కూడా ఆపేసి పూర్తిగా కాంట్రాక్ట్ ఉద్యోగులతో నెట్టుకొచ్చే పరిస్థితి. పాఠశాలల్లో, విశ్వవిద్యాలయాల్లో కూడా అధ్యాపకుల నియామకాలు జరగలేదు. దీంతో ఉపాధ్యాయులను వణికించే పాలన మొదలైంది అనేది ఇక్కడ నమోదైనటువంటి అంశం. పాఠశాలల్లో ట్యాబ్లు ఇచ్చి ఉపాధ్యాయులకు ప్రత్యామ్నాయంగా చూపించడానికి ప్రయత్నించారు. ఎంత ఆధునికమైన ఎలక్ట్రానిక్ పరికరాలైనా ఉపాధ్యాయులకు ప్రత్యామ్నాయం కాజాలవు. విశ్వవిద్యాలయాలను దినకూలీలు, గంటల కూలీల వంటి అకాడమిక్ కన్సల్టెంట్స్తో, హవర్లీ బేస్డ్ అధ్యాపకులతో నడిపిస్తున్నారు. ఉపాధ్యాయుల నియామకాలు లేకుండా పాఠశాలలను కట్టించటం, భవనాలకు వెళ్ళవేయటం వల్ల విద్యారంగంలో చెప్పుకోదగ్గ ఫలితాలను సాధించలేకపోయారు. పాఠశాలల భవనాల నిర్మాణ పర్యవేక్షణ బాధ్యతను హెడ్ మాస్టర్ల పైన పెట్టి వాళ్లను పరుగులు పెట్టించారు. విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ జిల్లాకు వస్తున్నారు అంటే ఉపాధ్యాయులు, అధ్యాపకులు భయపడిపోయారు. R&B శాఖ పనిచేయాల్సినటువంటి పనులను ఉపాధ్యాయులకు అప్పగించడం వల్ల చదువులు చట్టుబండలయ్యాయి. ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఎంత భయపడితే పరిపాలన అంత గొప్పగా ఉంటుందనే భ్రమల్లో అధికారులు కొనసాగడం, ముఖ్యమంత్రి వారినే విశ్వసించడం అధికార పక్షం కొంప ముంచింది. అన్నిటికంటే ముఖ్యమైనది ఇంకోటి, ఇంగ్లీషు మాట్లాడితేనే విద్య అనేలాగా ఒకటి నడిచింది. దాంట్లో కూడా ప్రభుత్వ పాఠశాలలో ఎల్కేజీ నుంచి ఇంగ్లీష్ మీడియంను ప్రవేశపెట్టడం, ప్రాథమిక విద్య వరకు మాతృభాషలోనే విద్యాబోధన జరపాలని రాజ్యాంగంలోని 350A అనే అధికరణం చెబుతోంది. అయినా కూడా దాన్ని విస్మరించారు. హై స్కూల్ వరకు మాతృభాషలోనే విద్యాబోధన జరపాలని అనేక విద్యా కమిషన్లు సూచించాయి. నూతన విద్యా విధానం 2020 కూడా ప్రాథమిక విద్య వరకైనా మాతృభాషలోనే విద్యా బోధన జరపాలని సూచించింది. ఎంతో అనుభవంతో చెప్పిన కమిషన్లను, విద్యారంగ నిపుణుల మాటలను, చివరికి రాజ్యాంగాన్ని కూడా లెక్క చేయకుండా వైసీపీ ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియంను ప్రాథమిక స్థాయి నుంచి ప్రవేశపెట్టింది. ఇది త్రిభాషా సూత్రానికి వ్యతిరేకమైనది కూడా. ఇంగ్లీష్లో మాట్లాడితేనే బాగా చదువు వచ్చినట్లు అనే భావనను కూడా ప్రచారం చేశారు. ఈ కంచ ఐలయ్య ఇలాంటి వాళ్ళు, ఈ సోకాళ్ళు మేధావులు ఉన్నారు కదా, సోకాళ్ళు మేధావులు, వీళ్ళు కూడా దీనికి అంబాసిడర్లుగా నిలుచొని మరి జగన్ని చాలా గొప్ప నిర్ణయంగా తీసుకున్న వ్యక్తిగా కీర్తించారు. అయితే గ్రామాల్లో కూలీనాలు చేసుకునే కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు, ఇంగ్లీష్లో వెనుకబడిన వారు ఆత్మ న్యూనతతో బడి మానేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. బడి మానేస్తే ఏమవుతుంది? ఆడపిల్లలకు మళ్ళీ బాల్య వివాహాలు మొదలవుతాయి, మగపిల్లలు కూలీలుగా తయారవుతారు. ఈ ప్రభుత్వ విధానాలన్నీ దీర్ఘకాలంలో ఒక సంక్షోభానికి దారితీస్తాయి.
ఇక అన్నిటికంటే ముఖ్యమైనది జుగుప్సాకరమైనటువంటి భాష. అది అసెంబ్లీ అయినా, ప్రెస్ మీట్ అయినా, కౌంటర్ అయినా, ఎన్కౌంటర్ అయినా ఎక్కడ చూసుకోండి, ఈ భాష విషయంలో మాత్రం చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితి నెలకొంది వైకాపా నాయకులు వీళ్ళు అనుసరించినటువంటి విధానాల వల్ల. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఫెయిల్యూర్లలో ఒకటిగా దీన్ని ఇక్కడ పేర్కొనడం జరిగింది. వాళ్ళు ఉపయోగించేటటువంటి భాష. ఎమ్మెల్యేలే కాదు, మంత్రులు సైతం హద్దులు దాటి మాట్లాడడం, జుగుప్సాకరమైన తిట్లు ప్రయోగించడాన్ని ప్రజలు హర్షించలేకపోయారు. నెల నెల లక్షల రూపాయల జీతాలు, ఇతర సదుపాయాలను పొందే చాలామందిని సలహాదారులుగా నియమించుకోవడంతో ప్రభుత్వం ఖజానాపై భారం పడ్డమే కాకుండా ప్రభుత్వం అపహాస్యమైంది. ముఖ్యంగా భాష విషయానికి వస్తే అసెంబ్లీ ఒక దేవాలయం వంటిది. అక్కడ మాట్లాడాల్సింది సమస్యల మీద. అక్కడ సినిమా డైలాగుల లెవెల్లో అర పర్సెంటా, వర పర్సెంటా, లేకపోతే ఆడు ఈడు, అమ్మ మొగుడు ఇలాంటి పదప్రయోగాలు చేసి ఎంత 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 దారుణమైనటువంటి వాతావరణాన్ని సృష్టించారో చూశారు జనం. ఇది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నిజం. సో అటువంటి ఒక పరిపక్వత లేని రాజకీయం అనుకోవాలా, మూర్ఖత్వపు రాజకీయం అనుకోవాలా, అవి ఎల్లకాలము నిలబడవు. రాజకీయాలు ఎప్పుడూ కూడా వ్యూహాత్మకంగా సుదీర్ఘకాలం పాటు నిలబడేలాగా చేయాలి. కానీ ఇట్లా అధికారంలో ఉన్నామని చెప్పేసి అహంకారానికి లోనే ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం వల్ల చోటు చేసుకున్నటువంటి డ్యామేజీ కూడా ఇక్కడ కొంత ఉంది. ఇక అధికార పార్టీని ఓడించడానికి గల కారణం విషయానికి వస్తే అరయంగా కర్ణుడీల్గే ఆరుగురి చేతన్ అన్నట్లుగా ఈ ఎన్నికల్లో వైసీపీ ఓటమికి కారణాలన్నీ కూడా దోహదం చేశాయి. ఇలాంటి మరికొన్ని కారణాలతో 2029లో ఇప్పటి ప్రభుత్వానికి ఇవే ఫలితాలు పునరావృతం కావన్న నమ్మకమేమీ లేదు. అండ్ ఇలాంటి పాలకులతో ప్రజలు విసుగెత్తిపోయారు. వారికి ప్రత్యామ్నాయం కనిపించడం లేదు. తమ జీవితాల్లో మౌలిక మార్పులు తీసుకొచ్చి ఆత్మాభిమానంతో జీవించే పరిస్థితులను వారు కోరుకుంటున్నారు. కనుచూపు మేరలో అలాంటి పరిపాలన కనిపించకపోవడం వల్ల అధికారంలో ఉన్న వారిని ఓడించడమే ఏకైక మార్గంగా పెట్టుకున్నారని 2019, 2024లో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల ఫలితాలను బట్టి అర్థమవుతా ఉంది. ఈ సందర్భంగా నాకు అనిపించినటువంటి కొన్ని అంశాలని కూడా నేను ఒక పోస్ట్ రూపంలో పెట్టుకున్నాను. ఏంటి అంటే, గెలిచింది మొత్తానికి ఎలాగోలాగా గెలిచింది, కూటమి గెలిచింది, టీడీపీ మేజర్ రోల్ కాబట్టి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వమే ఏర్పాటు అవుతుంది. కూటమి ప్రభుత్వం అన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు సీఎం కాబట్టి మా వైపు నుంచి కొన్ని సలహాలు. గెలవటానికి కూటమి చాలా ఉచిత హామీలు వంటివి ఇచ్చింది. వాటిలో చాలా వరకు అమలు చేయకుండా ఉండాలి. మీరు కరెక్ట్గానే వింటున్నారు, అమలు చేయకుండా ఉండాలి. ఏవైతే ఉచిత హామీలు ఉన్నాయో వాటిని అమలు చేయకుండా ఉండాలి. జనానికి చెప్పాలి, మేము ఇవి అమలు చేయకూడదు అనుకుంటున్నాం because of economical status of the state. జనం అర్థం చేసుకోగలరు ఆ విషయంలో, ఇప్పుడు కాకపోయినా లాంగ్ రన్లో. 5 ఏళ్ళు ఉంది కాబట్టి ముందే ఒప్పుకోవాలి. రాష్ట్రం అప్పుల్లో ఉన్నది కనుక ఉచిత పథకాలు ఆగిపోవాలి. ఉపాధి, స్వయం ఉపాధి అవకాశాలు మెరుగవ్వాలి. కుటీర పరిశ్రమలు విప్లవాత్మకంగా ప్రోత్సాహకాలు అందుకుని ఎదగాలి. గత 5 ఏళ్లలో జరిగిన హత్యలు, ముఖ్యంగా ఆడపిల్ల ఉసురు తీసినటువంటి ఉన్మాదులకు వీలైనంత తొందరగా వితిన్ 6 months లోపల వారికి శిక్ష పడాలి.
రాష్ట్రంలో మాదక ద్రవ్యాల మాఫియా ఏదైతే ఉందో అది పీచమణచాలి. అదేమీ తక్కువగా లేదు. మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా ఉన్నాయి. గంజాయి అయితే ఇక విచ్చలవిడిగా ఉంది ఏపీలో. ఇసుకాసురుల లిస్టులోకి ప్రస్తుత పాలకులు చేరకుండా, ఆల్రెడీ ఈ ఇసుక క్వారీల దగ్గర ఉన్న ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వారికి చుక్కలు చూపించాలి. చట్టాలు కఠినతరం చేయాలి. ఇంప్లిమెంట్ కూడా పర్ఫెక్ట్గా చేయాలి. అడవి బిడ్డలకు మౌలిక సదుపాయాలు, ఆహార భద్రత కల్పించాలి. ఇప్పటికీ గిరిజన వాసులు సరైనటువంటి ఆహారం లేక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆరోగ్యపరంగా, భద్రత పరంగా, ఇల్లు లేక, వాకిలు లేక వాళ్ళు నరకం అనుభవిస్తూ ఉన్నారు. సో వాళ్ళకి సరైనటువంటి ఆహార భద్రత, మౌలిక సదుపాయాల కల్పన చేయాలి. కేంద్రం నుంచి నిధులను పొంది పోలవరం కూడా కంప్లీట్ చేయాలి. ఇది ఒక కీలకమైనటువంటి విషయం. ఒకప్పుడు అది ఇది అనేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎన్డీఏ భాగస్వామ్య పార్టీ అయినటువంటి టీడీపీ అండ్ జనసేన పార్టీ రెండు సంయుక్తంగా కాస్త బలాన్ని పెట్టి, ప్రెజర్ చేసి కూడా పోలవరాన్ని కంప్లీట్ చేసుకునే ఒక అపూర్వమైన అవకాశం దొరికింది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పటికీ అది పూర్తి చేయలేరు కాబట్టి దానిపైన దృష్టి పెట్టాలి. గత పాలకులతో వైరం కాకుండా అవినీతి పరులకు చట్టరీత్యా శిక్ష విధించి అక్రమంగా సంపాదించిన సొమ్మును, ఆ అవినీతి పరులందరూ అక్రమంగా సంపాదించిన సొమ్మును జాతీయం చేసుకుని దాన్ని ప్రజలకు పంచాలి. ప్రజలకు పంచే ఏర్పాటు చేయాలి. మోదీ ఎలాగైతే ఈడీ సేకరించినటువంటి 1,00,000 కోట్ల రూపాయలను జనాలకి పంచుతాము, సవరణలు చేసైనా సరే అని అన్నారు, అలాగే చేయాలి ఇక్కడ కూడా. కానీ ఇక్కడ ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి తాజాగా ఒక ట్వీట్ చేశారు. టీడీపీకి సంబంధించిన వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు వైసీపీ కార్యాలయాల మీద, వైసీపీ నాయకుల మీద, ప్రభుత్వ ప్రైవేటు ఆస్తుల మీద అని చెప్పేసి. సో ఇదంతా శుభపరిణామం కాదు. ఇదే సందర్భంగా పవన్ కళ్యాణ్ కూడా చాలా హుందాగా వ్యవహరించారు. తమ యొక్క క్యాడర్కి స్పష్టంగా చెప్పారు, ఇది మనం ప్రతీకారం తీసుకోవడానికి కాదు, తీర్చుకోవడానికి కాదు అధికారంలోకి వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకేమీ శత్రువు కాదు, ఇది కేవలం రాజకీయంగా జరిగినటువంటి వార్. మనం అధికారంలోకి వచ్చాం, ఇప్పుడు జనం మనకి బాధ్యత అప్పచెప్పారు, దీన్ని నెరవేర్చే దిశగా ముందుకెళ్ళాలి కానీ ఎవరి పట్ల కూడా ఈ దాడి వైఖరి అనుసరించొద్దని చెప్పారు. అయినప్పటికీ కూడా కొంతమంది టీడీపీకి సంబంధించిన అత్యుత్సాహపరులు దాడులు చేస్తూ ఉన్నారు. కొన్ని విజువల్స్ అయితే సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి, అది వెంటనే ఆపగలగాలి. ఇక ప్రధానంగా టీటీడీలో అన్యమతాల దందా ఆగాలి. అక్కడ మొత్తం సంప్రోక్షణ జరగాలి. టీటీడీ వ్యవస్థ మొత్తం సంప్రోక్షణ జరగాలి. శ్రీవాణి ట్రస్ట్ కేంద్రంగా జరిపినటువంటి దోపిడీ పైన విచారణ జరగాలి. 10,500 రూపాయలు ఒక్కొక్క మనిషి దగ్గర దోచుకున్నారో స్వామివారిని చూడాలంటే ఆ డబ్బంతా ప్రత్యేకించి శ్రీవాణి అనే ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశారు. దాన్ని టీటీడీకి అనుసంధానం చేశారు. అవసరం లేకపోయినా ఎందుకు ఈ ప్రత్యేక ఏర్పాటు? ఆ డబ్బంతా ఏమైంది? ఆ శ్వేతపత్రం విడుదల చేయాలా, జనాలకు చెప్పాలా? మిగిలి ఉన్నటువంటి ఆ శ్రీవాణి ట్రస్ట్లో ఉన్నటువంటి డబ్బు ఇమీడియట్గా టీటీడీలోకి జమ చేయాలా. ఇక అధికారులకు స్వేచ్ఛనివ్వాలా. పోలీసులు, ఉద్యోగులు ఎవరైనా కావచ్చు, వాళ్ళకు స్వేచ్ఛనివ్వాలి, వాళ్ళ పనులు వాళ్ళని చేసుకొని ఇవ్వాలి. ఎక్కడ ఎవరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. లంచగొండీలు, వాళ్ళలో ఉండేటటువంటి లంచగొండీలకు ఇమీడియట్గా బేడీలు వేయాలి. వాళ్ళందరినీ కూడా ఈ యొక్క నిఘా పర్యవేక్షణలో, అంటే ఈ కెమెరాల పర్యవేక్షణలో పనిచేసేలాగా ప్రెజరైజ్ చేయాలి. లేకపోతే వాళ్లకు మించిన దొంగలు ఇంకొకరు లేరు. అలాగే అధికారులకు స్వేచ్ఛను కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి భూములు వాటి లెక్కలు కూడా వడగట్టాలి. అక్రమార్కులకు కొరడా జలిపించాలి. విద్యా వైద్యం ఉచితం చేయాలి. ఈ రెండు తప్ప ఇంకేది ఉచితం అవసరం లేదు. కార్పొరేట్ నారాయణ, శ్రీ చైతన్య లేదా ఏ ఇతర విద్యా సంస్థలైనా కూడా ప్రభుత్వ అధీనంలో ఉండేలాగా సంస్కరణలు జరగాలి. జరుగుతుందా లేదా అనేది ఒక పెద్ద $1 మిలియన్ ప్రశ్న. ఎందుకంటే టీడీపీకి సంబంధించిన నేతలే ఆ నారాయణ, శ్రీ చైతన్య దాంట్లో ఉన్నారు కాబట్టి ఏదేమైనా సరే వాటిలో సంస్కరణలు జరగాలి. ఫీజుల నియంత్రణ చేయాలి. ముఖ్యంగా క్రీడా మైదానం లేనటువంటి స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలి. ఆటలు లేకుండా పిల్లలకు కేవలం పాఠాలు చెప్తే వాళ్ళ మెదళ్ళు పగిలిపోతాయి. ఇరుకైన గదుల్లో బట్టి పట్టించి చెప్పేటటువంటి పాఠ్యాంశాలు లేదా బోధలు ఎప్పటికీ మేలు చేయవు. యాంత్రికంగా వారిని ఇంకా ఇంకా హీనపరుస్తాయి. తద్వారా వారు మానసికంగా బలహీనులవుతారు, దేశానికి రూపాయి ఉపయోగపడరు. ఇక ఒకటే రాజధానిగా ఏ ప్రాంతమైనా సరే, అది అమరావతి లేకపోతే ఇంకొకట ఆల్రెడీ అమరావతి కాబట్టి దాన్నే ఎన్నుకొని సాగాలి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలనుకుంటే, కానీ అన్నిటికంటే ముందు ఇప్పుడు నేను చెప్పినటువంటి కొన్ని పాయింట్స్, వీటితో పాటుగా మద్యం విషయంలో ఏదైతే కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారో వాటన్నింటినీ 100కి 100% నిర్మూలన చేసి ఆల్రెడీ అంతకు ముందున్నటువంటి ఈ ఒరిజినల్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటినే మెయింటైన్ చేసేలాగా ఈ లిక్కర్ కేంద్రంగా జరిగినటువంటి ఈ దుర్మార్గ వ్యవస్థని కూడా దాన్ని స్క్రూటినీ చేసి దానికి ఒక వ్యవస్థ, అంటే మద్యం నిషేధం అని కాకుండా అది సాధ్యం కాదు కాబట్టి నియంత్రణ అనేది చేస్తే కనుక కొంతవరకు మహిళల జీవితాల్లో వెలుగులు నింపిన వాళ్ళు అవుతారు. ఇది ముఖ్యంగా నేను ఇవ్వాలనుకున్నటువంటి సలహా. ఓవరాల్గా ఏవైతే ఉచిత పథకాలు, ఫ్రీ బస్సు ఇలాంటివన్నీ ఇచ్చారు కదా, వాటన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవాలి. ఇవన్నీ మేము నెరవేర్చే పరిస్థితుల్లో లేము. రాష్ట్రం చాలా టిపికల్ సిచ్యువేషన్లో ఉందని జనాలకు చెప్పాలా. 5 ఏళ్లలో ఇక్కడ ఒకవేళ అసంతృప్తి వచ్చినా, ఉచిత పథకాలు ఇవ్వట్లేదని అసంతృప్తి జనాల్లో వచ్చినా, ఈ 5 ఏళ్లలో మీరు కనుక మంచి పాలన కనబరిస్తే, ఆ పాలన అభివృద్ధి రూపంలో వికసించి కనిపిస్తే ఆటోమేటిక్గా జనం మళ్ళీ ఓటేసి గెలిపిస్తారు. లేకపోతే 5 సంవత్సరాల్లో మళ్ళీ దించేస్తారు.